Hi friends, welcome back to our channel అండి, Lakshmi channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇలాగ 1 గ్రామ్ గోల్డ్ దండాలు, గాజులు అన్నీ ఉన్నాయండి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, పైనేమో వడ్డానాలు, కిందేమో ఇలాగ దండలండి, కిందేమో బ్యాంగిల్స్ ఇలాగా, తర్వాత ఇక్కడేమో ఇయర్ రింగ్స్, ఇక్కడ కూడా దండలు, చైన్లు, నల్లపూస దండలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి. కిందేమో ఇలాగ నల్లపూస దండలు, మళ్ళీ అన్నీ ఇక్కడ ఇంకా ఏవో ఉన్నాయి. ఇవేమో చెంపచారులు అండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక మోడల్, ఇవి 1 గ్రామ్ గోల్డ్ అంట. ఇవి ఒక చెంపచారులు, ఇది ఒక మోడల్ అండి. చూడండి, ఇలాగ టూ మోడల్స్ ఉన్నాయి. ఇవి చెంపచారులు అంట. ఇవి రేటు ఒక్కటి ఒక రేటు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ అయితే. వీడియోని అయితే సపోర్ట్ చేయండి ఛానల్ని అయితే. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి పోతుంది కాబట్టి లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఇదొక మోడల్ అండి, ఇది కూడా చెంపచారులే అంట. చూడండి, చాలా బాగుంది డిజైన్ అయితే. ఇక్కడేమో ఇంకా దండలు అండి, ఇలాగ నల్లపూస దండలు, 1 ఇయర్ గ్యారంటీ ఇవి. అంతే అండి వీడియో. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.